అన్న నమస్తే, ఏం చేస్తారు?
ఎగ్ బిజినెస్ అన్న,
ఎగ్ బిజినెస్ ఎలా ఉంది? బిజినెస్ ఎలా ఉంది?
పర్లేదన్న, బాగానే ఉంది.
బాగానే ఉందా? ఏంటన్న ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చాక అందరి పెన్షన్స్ తీశారు అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. నిజంగా వాస్తవ పరిస్థితి ఏంటి అసలు?
నిన్న పెద్దాపురంలో సీఎం చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, దొంగ సర్టిఫికేట్లు పెట్టి వైఎస్ఆర్సీపీ పెట్టిందని చెప్పి తీసేసామని చెప్పి అన్నారు. అంతే, ఇంక దాని ఏముంది?
అంటే
50, 68 లక్షల మందికి ఇస్తున్నారు ఇంక పెన్షన్, ఇంక తీసేట ఏముంది దాంట్లో? వస్తే 1 లక్ష మంది ఉండారు, తీసే దొంగ సర్టిఫికేట్లు వాళ్ళు తీసేస్తే తీసే ఉంటారు అంతే తప్ప.
అంటే దొంగ సర్టిఫికెట్లు పెట్టిన వాళ్ళ వరకే తీసారా లేక అందరివి తీసారా?
దొంగ సర్టిఫికేట్లు పెట్టిన వాళ్ళకి తీసారు తప్ప అసలు వాళ్ళు ఎందుకు తీసేస్తారు? 10 నెలలు ఇస్తున్నారు కదా, 68 లక్షల మందికి ఇస్తున్నారు కదా, ఇంకా కొత్త రాస్తాం అంటున్నారు. అది అది
మరేంటన్నా నెక్స్ట్ మంత్ నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయని చెప్పి మాట్లాడుతున్నారు. మరి అసెంబ్లీ సమావేశాలు జగన్ హాజరవుతారా?
ఆధార అవను అంటున్నాడు. ప్రతిపక్షం హోదా ఇస్తేనే నేను హాజరవుతాను, లేకపోతే హాజరవను. ప్రతిపక్ష పార్టీ ఏదో అంటే ఎన్ని సీట్లు వచ్చినా నాకే ఇవ్వాలి, 18 సీట్లు 19 సీట్లు వస్తే అదేముంది, ప్రజలు ఇచ్చారు నాకు, అంతవరకు నేను వస్తాను, నాకు ఇవ్వాలి, ఇంకా వేరే పార్టీ ఉందా అని అడుగుతున్నాడు కదా, మీడియాతో చెప్తున్నాడు కదా. అది
అంటే ప్రతిపక్ష హోదా ఇస్తేనే ఆయన అసెంబ్లీ సమావేశాల్లో హాజరవుతారా?
అదే హాజరవుతాను అంటున్నాడు కదా. అది
మరి ఎలా ఉందన్న ప్రభుత్వం 14 నెలలు పూర్తయి 15 నెలలు జరుగుతూ ఉంది, అసలు ఎలా ఉంది అసలు?
బాగానే ఉంది, ప్రభుత్వం బాగానే పనిచేస్తుంది. చంద్రబాబు గారు ప్రతి నెల తిరుగుతూనే ఉన్నారు, ఎక్కడో చోట తిరిగి ప్రజలకు ఏం కావాలి, ఏంటి షాపులు కావాలా, మీకు ఇల్లు కట్టాలా, ఏంటి అన్నీ అడుగుతున్నాడు, తిరుగుతున్నాడు, జనాల్లో తిరుగుతున్నాడు. అది
మరి గతంలో జగన్మోహన్ రెడ్డి తిరగలేదా?
ఎక్కడ తిరిగాడన్నా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో జనాల్లో తిరిగాడు అసలు? ఎక్కడ తిరిగాడు? నలుగురితో ఫోటోలు దిగుతాం కానీ ఎక్కడ కానీ పాదయాత్ర తిరిగినప్పుడు తర్వాత 5 సంవత్సరాలు కనపడిన కూడా కనపడలే. అది ప్రెస్ మీట్ పెడితే ఎప్పుడో కూర్చోపెట్టి నాకు సెలవు కప్పాలి, నాకు నన్ను పొగడాలి అని అంటాడు తప్ప ఏమీ లేదు. అది
మరి ఆయన యాప్ తీసుకొస్తా అంటున్నాడుగా, ఎవరైతే వైసీపీ కార్యకర్తల మీద అన్యాయంగా అక్రమాలుగా కేసులు పెడుతున్నారో వాళ్ళ గురించి నేను యాప్ తీసుకొస్తాను, రేపు మన ప్రభుత్వం వచ్చాక వాళ్ళ సంగతి చూసుకుందాం అంటున్నాడు.
ఏం చేస్తాడంటే యాప్ పెట్టుకుని పెట్టుకుంటే పెట్టుకోమను యాప్ ఏమైంది అంటే అంతకుముందు ఉన్న అరాచకం చేసిన దానికంటే ఎక్కువ చేయాలి. జనాలను నమ్మాలిగా, ఆయన్ని నమ్మి ఓట్లు వేయాలిగా. ఆ 11కి ఏమైంది మొన్న కడప కర్నూలు పులివెందుల్లోనూ ఓడిపోయాడు డిపాజిట్ లేకుండా, ఆడమ్మ అమ్మాయి మీద, బీటెక్ రవి వాళ్ళ భార్య మీద. కొత్తగా ఆయన గెలిపేది నేను 35 ఏళ్ళ నుంచి మేమే ఉన్నాం, చరిత్ర ఏమో నిలిచిపోయాం అన్నాడు. ఏముంది దాంట్లో? అది
అంటే అక్కడ టీడీపీ రెగ్గింగ్ చేసింది కాబట్టి గెలిచింది అంటున్నాడు.
రెగ్గింగ్ ఎందుకు చేసి దాన్ని అన్ని సంవత్సరాలు టీడీపీ లేదా, 20 సంవత్సరాల నుంచి అధికారం లేదా, 94 నుంచి 99 దాకా లేదా, 2004 లేదా, 10 సంవత్సరాలు లేదా, 14 నుంచి 19 దాకా లేదా, ఇప్పుడు లేదా రెగ్గింగ్ చేయటానికి? అవన్నీ ఆయన మాట్లాడుతూ ఉంటాడు, అర్థం లేని మాట.
అంటే ప్రజలందరూ విసిగిపోయి పులివెందుల కూడా వైసీపీ కాకుండా టీడీపీని గెలిపిస్తే ఈ రోజున ఎందుకు అలా మాట్లాడతారు అనుకోవచ్చు అసలు?
ఎందుకు మాట్లాడు? ప్రజల్లో ఇసుకొచ్చేసింది. ఆయన అంటున్నారు వాళ్ళు బ్యాట్ లైట్లో వేసారంటగా, 30 సంవత్సరాలు మేము ఓటే వేయలేదు అని ఒక సీఎంఏ చెప్తున్నాడు. అధికారులు చెప్పినప్పుడే ఆయన తెలిసిద్ది, ఆయన తెలిసిద్దా సీఎం గారికి?
అవును.
ఇప్పుడు సీఎం గారు వస్తున్నారంటే ఎంత బాగు చేస్తారు, ఎందుకు చేస్తారు? శుభ్రంగా ఉంచాలి. ఆయన తెలిసింది చెప్పారు అంతే తప్ప ఆయన వెళ్ళి ఏం చూశాడా? బ్యాక్ లైట్ ఎట్లా వేసారు అయ్యా నాకు తెలుసు అని చెప్పాడా? వేసారంటే ప్రజలు చెప్పారని అన్నాడు. అది
అన్న, గతంలో ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే పరజాల చాటనో లేక పోలీసులు అడ్డు పెట్టుకుని ప్రొటెక్షన్లో తిరిగేవారు. మరి ఇప్పుడున్న సీఎం పరిస్థితి ఎలా ఉంది? చంద్రబాబు గారి పరిస్థితి ఎలా ఉంది అసలు?
ఏమో నేను పెద్దాపురం వెళ్తే జనం పిల్లలతో ఫోటోలు దిగి రోడ్డు ఏమంటే డ్రైనేజీ ఏంటి, ఇలా ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన ఎంత పని చేస్తున్నాడు ఈ వయసులో కూడా, 70 సంవత్సరాల్లో కూడా. నువ్వు 50 ఏళ్ళు వయసు నువ్వు బయట రాబోయే పరదలు కట్టుకొని తిరుగుతావు, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తే అన్ని చెట్లు నరికేస్తారు, బయటకు వెళ్తే పెద్ద 40 ఏళ్ళ సంవత్సరాల చెట్లు ఉన్నాయి కూడా నరికేసి అరాచకం చేసావు. అది
అంటే ప్రజల్లో ఈరోజు చంద్రబాబు కూడా ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు. అసలు ఎందుకు, ఎలా ఏమనుకోవచ్చు అసలు?
ప్రజల మనిషి కాబట్టి ప్రజల్లో తిరుగుతున్నాడు. అది పథకాలు ఎందుకు ఫ్రీ బస్సులు ఇచ్చారు, పండగ చేసుకోవట్లా? మీ వీడియోలో చూస్తలేదా? ఆయన చూస్తలేదా? ప్రతిపక్ష హోదాలో ఆయనే చూస్తాడుగా. ఏ రకం జనాలు ఎక్కి తిరుగుతున్నా ఒకళ్ళు 200 ఏడు నుంచి విజయవాడ నుంచి రాజమండ్రి వెళ్ళాలి ఒక లేడీస్ వెళ్ళి వస్తే 500 అవుతాయి. అది ఇప్పుడు మా బాబు అప్పుడప్పుడు వెళ్తాడు రాజమండ్రికి క్రికెట్ ఆడతాకి, వెళ్ళినప్పుడు 250 రూపాయలు టికెట్, వెళ్ళి వస్తే 500 అవుతుంది. ఆ లేడీస్ వెళ్తుంటే 250 మిగులుతుంది, 500 మిగులుతుందా?
అవును.
అలాంటి మరి ఎన్ని మిగులుతలేదు? అవన్నీ అలాంటి మంచి పనులు చేశాడు కాబట్టి పథకం ఇచ్చే పథకం ఎన్ని ఇచ్చి ఆ రోజు ఇచ్చి తెల్లారి తినేయటం, పథకాలు ఇచ్చి కరెంట్ బిల్లు వేయటం, భర్తలకు మందులు తాగటం, బ్యాంక్ షాపులు కట్టి జనం అంతా అంత గొల్ల అయిపోయింది తెలుసు. ఎంతమందికి ఇచ్చాను అమ్మఒడి? ఒక మనిషికి ఇచ్చావు 14 15 ఏళ్ళు అన్నావు, 14 ఏళ్ళు ఇచ్చావు, 4 సంవత్సరాలు ఇచ్చావు. ఆడవాళ్ళకి 12,500 ఇస్తా అన్నావు, ఏది అలా ఇచ్చావా? మహిళలకి 50,000 ఇస్తానన్నావు, ఇచ్చావా? 3,500 4,000 లోన్ బట్టి ఇచ్చావు. అది ఇచ్చేసే ఏమి
అంటే ఈ రోజున స్త్రీశక్తి పథకంతో కూడా చంద్రబాబు మహిళలు వెన్నుపోటు పొడుస్తున్నారు అంటున్నారు.
శ్రీభక్తి ఎన్ని పడి వచ్చే రేపు అక్టోబర్ 2కి ఎత్తి ఇవ్వచ్చు లేడీస్కి. ఇంకా అనుబంధంగా చెప్పలేదు చంద్రబాబు నాయుడు. అక్టోబర్ 2 జనవరిలో రేపు అది 26వ తారీఖు ఏదో రోజు ప్రచారం చెప్తారు. 1,00,000 మంది అంటే కోటి మంది ఉన్నారు ఆడవాళ్ళు, 4 కోట్ల మంది ఓటు హక్కు, 1 కోటి
అంటే ఈ రోజున స్త్రీశక్తి పథకం డెవలప్ అయింది, బాగా సక్సెస్ అయిందని చెప్పి టీడీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ వైసీపీ వాళ్ళు ఏమో చంద్రబాబు మహిళలకు వెన్నుపోటు పొడిచాడు స్త్రీశక్తి పేరుతో అని చెప్పి అంటున్నారు.
ఇక్కడ బస్సులు ఖాళీ లేవు, బస్సులు ఎక్కడ ఖాళీ ఉండయా? వచ్చి బయటకు వచ్చి వస్తే తెలిసింది బస్సులు ఖాళీ ఉందో లేదు, ఏ రకంగా ఉండాలో. స్త్రీశక్తి పథకం ఎన్ని పోటు పొడిచాడు ఆయన తెలిసి, ఎన్ని పోటు పొడుద్ది అది జగన్కి ఎన్ని పోటు, ఎక్కడ ఎన్ని పోటు జనాలు తెలియపోతే అన్ని సీట్లు ఎందుకు ఇస్తారు?
ఎవరికి, జగన్కా?
చంద్రబాబు గారు నమ్మపోతే 164 ఇస్తారా? అది మేము 94 నుంచి స్టేట్లో ఉన్నాము టీడీపీ నుంచి, మాది ఏం పోటు చేతి పొడితే ఓట్లు ఎందుకు వేస్తారు? వేసినప్పుడు వేశారుగా. 2004లో 47 సీట్లు వచ్చినాయి టీడీపీ ఉమ్మడి రాష్ట్రంలో. తర్వాత 2009లో 97 సీట్లు వచ్చినాయి ప్రజారాజ్యం పార్టీ ఉన్నా కూడా. అది ఎందుకు బెటర్ అయింది? ఒక టైం అట్ట మొన్న ఎందుకు అయింది? 23 సీట్ల నుంచి 164 ఎందుకు వచ్చినాయి? ఎంత పెరిగింది? 140 సీట్లు పెరిగింది. 164 సీట్లు ఎక్కడ, 23 సీట్లు ఎక్కడ? 160 సీట్లు పెరిగినాయా? అది ఏదో చూడాలి.
అంటే 166 సీట్లలో కూడా ఈవీఎం ట్యాంపర్ చేసి గెలిచారు టీడీపీ వాళ్ళు అంటున్నారు.
ఈవీఎం ట్యాంపర్ చేస్తే అప్పుడు అంటే ఏమన్నారు, ఎగతాళిగా మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారిని. మరి వాళ్ళు నువ్వేం ఎందుకు మాట్లాడుతున్నావు? మాట్లాడవు నువ్వు, పద్ధతిగా నడిచేవాడుగా, మడం తిప్పం మాట తిప్పను అన్నవాడు కదా, నువ్వు ఎలా ఎందుకు మాట్లాడతావు? ఇవాళ నీ కాడికి వచ్చేవాడికి ఆ మాటలు మాట్లాడతావు, ఆ రోజు అన్న అంటావు, ఇట్ట రకరకాల మాటలు. ఆయన భాష తేడా అది. మన ప్రెస్ మీట్ పెట్టి ఏ ఏ అంటా ఉంటాడు, చంద్రబాబు ఇంకెన్ని రోజులు బతుకుతాడు అంటాడు. అది
అన్న, లిక్కర్ స్కామ్లో కొంతమంది నాయకులను అరెస్ట్ చేశారు. ఆ శాఖకు సంబంధించిన వాళ్ళని కూడా ఎంక్వైరీ చేశారు. త్వరలో జగన్మోహన్ బిగ్ బాస్ అరెస్ట్ అవుతారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్తారా?
సిబిఐ చూస్తుంది, దాని గురించి అరెస్ట్ చేస్తారా లేదనేది ప్రజలకు తెలుసు, మనకు తెలుసు. చేయాలని ప్రజలు అనుకుంటున్నారు. సిబిఐ వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు కదా, అధికారం వాళ్ళది. సిబిఐ వాళ్ళు ఏ షార్ట్ షీట్లు ఉంటే అటు చూస్తారు. అది
అంటే రోజా కూడా ఆడుకుందాం ఆంధ్ర పేరుతో ఆవిడ కూడా త్వరలో అరెస్ట్ చేయబోతున్నాం అని చెప్పి కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏం దాని గురించి ఏం చెప్తారు మరి?
మనం ఎన్ని రోజుల నుంచి సంపాదిస్తుంటే కోటి రూపాయలు సంపాదించలేవు. నువ్వు ఎన్ని రోజుల నుంచి రాజకీయంలో ఉన్నావు? 10 ఏళ్ళ నుంచి ఉన్నావు. ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి. 350 కోట్లు ఎట్ట వచ్చినాయి నీకు నీ ఖాతాలోకి? నీ Benz car, foreign car, farm house, building, 60 కోట్లు 70 కోట్లు నీకు హౌసు ఎక్కడి నుంచి వచ్చింది? మేము 10 సంవత్సరాలు పని చేస్తుంటే మాకు రావట్లా రూపాయి. నీకు ఊరినే ఒక ఆడతా పాడతాక 350 కోట్లు స్కామ్ చేసావు.
అంటే ఇంకా సామాన్యులు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారని చెప్పి షర్మిల మాట్లాడుతూ ఉంది. ఏం నిజంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారా మీరు?
ఎవరు కోరుకోవట్లేదు జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకునేది ఎవరు లేరు. ఏదో వాళ్ళ పార్టీ నాయకులు మీడియాతో మాట్లాడినప్పుడు కోరుకుంటారు అంతే. ఉండకుండా ఉంటారు కదా, ఎంతోమంది ఉంటారు అభిమానులు, కోరుకుంటారు అంతే.
ఎందుకనన్నా తను గత ప్రభుత్వంలో సీఎం, మనకి ఎక్స్ సీఎం ఇప్పుడు, ఎందుకని మీరు అలా అతను కూడా రావాలని కోరుకోవాలి కదా, మరి ఎందుకు కోరుకోవట్లే మీరు?
కోరుకున్నాం ఒకసారి గెలవాలి గెలవాలని కోరుకున్నాం, 10 సంవత్సరాలు అనుకున్నాం. ఒకసారి 67 సీట్లతో ఓడిపోయాడు. రెండోసారి అధికారం ఇంక ఈయనకి ఇవ్వాలని అందరూ ఓట్లు వేశారు, గెలిపించారు. గెలిపించినాక ఏం చేశాడు? ఎక్కడైనా వరదలు వచ్చినాయి, ఇంగ్లాండ్ అమెరికా వెళ్ళి వాళ్ళ అమ్మాయి దగ్గర కూర్చున్నాడు. వరదలు వస్తే కట్టమ పోయినారు జనం, ఇసుక ఆపేసావు, కార్మికులు శ్రామికులు పని లేదు, అన్నీ ఆపేయటం, అన్నీ పెంచటం. ఇప్పుడు ఎంత ఉంది? ఆ రోజు 207 గుళ్ళు అయినాయి, మినగుళ్ళు 200, వాళ్ళంతా 120. సన్ఫ్లవర్ పవర్ 80 రూపాయలు ఉండాల్సింది, వాళ్ళు 140 అమ్మింది రోజు అదే రేటు అమ్ముతున్నాం. 70 రూపాయలు డీజిల్ ఉండాలి, 97 రూపాయలు. ఎక్కడి నుంచి అన్నీ నువ్వే పెంచినాయి, టీడీపీ పెంచిద్దా? అది
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే ప్రభుత్వం బాగుంది, సుపరిపాలన అందించాము, టైం టు టైం పథకాలు అందించాము అంటున్నారు. ఈ ప్రభుత్వం వచ్చాక ఏమీ లేదు, మొత్తం అప్పుల పాలు చేశారు, ఏమీ అందట్లేదు ప్రజలు కూడా అంటున్నారు.
అసలు 16,000 లోటు బడ్జెట్లో నుంచి దాంట్లో 2 లక్షల కోట్లు 2.5 లక్షల కోట్లు ఉంది 2019 దాకా. ఇవాళ 10 లక్షల కోట్లు అప్పు చేసిందే నువ్వు. మనం చేయటానికి చెప్తాకి ఉందా, బ్యాంక్ వాళ్ళు చెప్తుంటే ఆర్బీఐ వాళ్ళు మనం చెప్తా కానీ ఉందా 10 లక్షల కోట్లు అప్పు ఉందా ఇది అని. అది దివాళా తీసేది వీళ్ళు ఎక్కడ చేసేది, తెచ్చే డబ్బులు వాళ్ళే 20,000 కోట్లు ఇచ్చి దాన్ని తీసుకొచ్చి పంచుతున్నారు ప్రజలకు. అమ్మ అన్నదా సుఖీ బావాకి డబ్బులు
అయితే ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలిపించరన్నా?
గెలిపించరన్న, ఎవరు గెలిపించరు.
విసిగిపోయారు ప్రజలు అనేది.
10 సంవత్సరాల పాటు 15 సంవత్సరాలు టీడీపీయే కూటమి ప్రభుత్వం గెలిచింది.